జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలంటున్నారు. అసలు ఎలాగవుతుంది? ఒకసారి మీరు మీరు సీఎంగా ఉన్నప్పుడు ఒకసారి అది మీది మీ అసెంబ్లీ ఒకసారి వెనక్కి రిపీట్ చేసుకోండి. క్యాసెట్ అవి ఉంటాయి కదా, రికార్డింగ్ ఉంటాయి కదా, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వస్తే మీరేం చెప్పారు? నీ రెండో మూడో నాలుగో పీకేస్తే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా ఉండవు, నేను అసెంబ్లీలో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు, నేను ప్రతిపక్ష హోదా నుంచి పీకేస్తానని చెప్పిన మీరు ఈ రోజున మరి పదకొండు సీట్లతోటి ఎలాగ ప్రతిపక్ష హోదా కావాలంటున్నారు? అప్పుడు మీరు చెప్పిందే కదండి, ఎవరైనా కొత్తగా చెప్పారా? పోనీ ఎవరైనా పక్క వాళ్ళు చెప్పారా? పోనీ ఎవరితోనైనా అనిపించారా? మీరు స్వయంగా మీ నోటితో మీరే మాట్లాడారు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. ఇరవై మూడులోనో ఐదుగురినో ఆరుగురినో నలుగురినో పీకేస్తే నువ్వు ప్రతిపక్ష హోదాకు పనిచేయు, అసలు నువ్వు అసెంబ్లీకి రక్తానికే రావటానికే కుదరదని మీరు చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున పదకొండు సీట్లు అంటే ప్రజలు ఇచ్చారండి మీకు తీర్పు. మీకు ప్రతిపక్షంలో కూడా మీరు పనిచేయరు, ముఖ్యమంత్రి కాదు మీరు కోరుకున్నది, ప్రతిపక్ష నాయకుడుగా కూడా పనిచేయరు అనేసి ప్రజలు మీకు తీర్పు ఇచ్చారు. ఇంకా అసెంబ్లీలోకి వచ్చి గొడవ పెడతారు ఎందుకు అంటే ఆరు నెలలకో మూడు నెలలకో రెండు నెలలకో ఆరు నెలలకో ఐదు నెలలకో వచ్చి ఒకసారి హాజరించుకుంటే మీరు ఎమ్మెల్యేగా ఉంటారు. ఆ హాజరించకపోతే మీరు ఎమ్మెల్యేగా కూడా ఉండరు, ఎమ్మెల్యేగా కూడా మీకు రద్దు అవుతుంది. ఆ విషయం మీకు తెలిసే మధ్యలో ఒకసారి అలాగలా వస్తున్నారు. మీరు వచ్చింది ప్రతిభ వచ్చి ప్రజల కోసం ఏమైనా పోరాటం చేస్తున్నారా? లేదు. ప్రజల కోసం ఏమైనా ప్రశ్నిస్తున్నారా? లేదు. ప్రజలకు మీరు ఇలా చేయాలని చెప్తున్నారా? లేదు. నాకు ప్రతిపక్ష హోదా ఇయ్యి, నాకు ప్రతిపక్ష హోదా ఇయ్యి, నాకు ప్రతిపక్ష హోదా ఇయ్యి, ఈ పదవి పిచ్చేటండి బాబు మీకు. ముప్పై సంవత్సరాలు సీఎం చేస్తానన్నారు, ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు, కుక్కల దింపిన ఇస్తర చేశారు. ఈ రోజున ఎంత ఇదైపోతుందంటే రాష్ట్రం అక్కడికి అసలు ఈ స్థాయికి వెళ్ళిపోయింది రాష్ట్రం అంటే కూడా అంచనా దొరకట్లేదు. అంత సుడిగుండంలో దోసేశారు రాష్ట్రాన్ని. అలా రాష్ట్రాన్ని ఓ ట్రాక్ మీద ఎక్కించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఒక ఒక రూట్ ట్రాక్ ఎక్కిస్తున్నారు. ఉద్యోగస్తులకు నెలకి ఖచ్చితంగా ఫస్ట్ తారీఖు జీతాలు పడుతున్నాయి, ఖచ్చితంగా పడుతున్నాయి. ఏదనుకున్నారో అమలు ఖచ్చితంగా ఒకటే ఒకటే చేసుకుంటా వస్తున్నారు. మీరు ఏం చేశారండి? మీరు ఏం చేశారు?
నేను ఒక్కటి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, ఏమిటంటే మీరు దగ్గర దగ్గర పది లక్షల కోట్లు అప్పు చేశారు, అది వాస్తవం, అందరికీ తెలిసిందే. మరి మా మా Rajanagaram కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఒకటి చెప్పారు మాకు, జక్కంపూడి రాజా గారు, మా నియోజకవర్గంలో పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానన్నాడు ఆయన. మాదే కాదు, అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా పదిహేను కోట్ల చొప్పున పదిహేను వేల కోట్ల చొప్పున ఖర్చు పెట్టానన్నారు. అలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పదిహేను వేల కోట్ల చొప్పున ఖర్చు పెడితే ఎంత అయింది? రెండు లక్షల అరవై అరవై రెండు కోట్ల ఐదు వందల అరవై రెండు వేల ఐదు వందల కోట్లు అయింది. మీరు తెచ్చిన అప్పు ఎంత? పది లక్షల కోట్లు. మరి ఆరు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఏమైంది? ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి? మీరు పది లక్షల కోట్లు అప్పు తెచ్చింది కరెక్టే కదా. మీ శాసనసభ్యులే చెప్పారు ప్రతి నియోజకవర్గానికి ఐదు పదిహేను పదిహేను వేల కోట్లు ఖర్చు పెట్టానని. మరి ఈ డబ్బంతా ఏమైపోయింది? పోనీ ఇంకో రెండు లక్షల కోట్లు తీసేస్తారు ప్రాజెక్టులని, అవన్నీ రోడ్లని మీరు ఏదో చేసిన దానికి ఇంకో రెండు లక్షల కోట్లు తీసేస్తారు. ఇంకా ఐదు లక్షల కోట్లు ఏమైపోయినాయి? ఎక్కడ పెట్టారు? ఎవరి జేబీలు నింపుకున్నారు? ప్రజలను మోసం చేసి ప్రజాధనాన్ని దోచుకున్నారు. ప్రజల సమస్యల గురించి మీరు పోరాడలేదు, అభివృద్ధి గురించి చూడలేదు. మీరు మీ జేబులు నింపుకుంటం కోసమే మీరు పోరా మీరు పదవులు చేశారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అవి చాలా ఎక్కువ మీకు ఇస్తానికి. పదకొండు కాదు, అసలు ఇంకా తక్కువ రావాలి. పదకొండులో ఆగారు. పదకొండు అంటే వెంకటేశ్వర స్వామికి మీరు నామం పెట్టారు, పంగనామాలు పెట్టారు దేవుడికి. స్వామి ఆ నామమే మీకు ఇచ్చారు, అది మర్చిపోకూడదు. ప్రతిపక్ష హోదా మీకు వస్తుందని కళ్ళకనొద్దు, ఎప్పటికీ మీకు రాదు. ప్రతిపక్ష హోదా కాదు కదా, అసలు మీ పార్టీయే మనుగడ ఉండదు. ఇంకా మీ పార్టీయే దుకాణం సర్దేసింది. మీరు ఏదో చెప్తున్నారు, ఆ రా ఆ రాష్ట్రం ఇచ్చారు, ఆ దేశం ఇచ్చారు, ఈ దేశం ఇచ్చారు, ఆ రాష్ట్రం ఇచ్చారు, ఈ రాష్ట్రం ఇచ్చారు మీరు చెప్తా ఉన్నారు. మీరు ఎక్కడికి ఇస్తే అక్కడికి వెళ్ళిపోయినా సార్ రాష్ట్రం బాగుపడుద్ది. మీరు ఏ రాష్ట్రంలో ఇస్తే, ఏ దేశంలో ఇస్తే అక్కడికి వెళ్ళి ప్లాన్ చేసుకోండి, అక్కడ ఇస్తారు, తీసుకుందరు. కానీ మీరు ఆంధ్రప్రదేశ్లో అయితే ఇవ్వరండి. ప్రశాంతంగా ఉంది రాష్ట్రం.
రాష్ట్రం వెలుగులో ఉంది, వెలుగులు నింపుకుంటుంది. ఆ వెలుగులో ఉన్న రాష్ట్రాన్ని చీకటిలో తోయడానికి చూడకండి. చీకటికి చీకటిలోకి వెళ్తే ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు అన్ని తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఏంటో, పవన్ కళ్యాణ్ గారు ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటో తెలుసుకున్నారు ప్రజలు. తెలుసుకునే మీకు కరెక్ట్ అయిన తీర్పు ఇచ్చారు. మీరు ఎక్కడ సానుకూలంగా ఉంటే, ఎక్కడ మీకు ప్రతిపక్ష హోదా వస్తే, ఏ దేశంలో వస్తే, ఏ రాష్ట్రంలో వస్తే అక్కడికి వెళ్ళి చేసుకుంటారనేసి ఈ సందర్భంగా మీకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను.